ఒక వార్త చూశాను నేను, బెట్టింగ్ యాప్లకు యాడ్స్ చేసిన వాళ్ళు అంటే సెలబ్రిటీస్ లైక్ విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజు, మంచు లక్ష్మి, ప్రణీత అండ్ నిధి అగర్వాల్ అనే వీళ్ళందరికీ సెలబ్రిటీస్కు ఈడీ నోటీసులు ఇచ్చినట్టు వార్త చదివాను. అసలు ఈ బెట్టింగ్ యాప్లను తలుసుకుంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటే బ్యాన్ చేయడం పెద్ద సమస్య కాదు. యాక్చువల్గా కొన్ని బ్యాన్ చేసిన సంస్థలు కూడా మళ్ళీ యాడ్స్ ఇస్తున్నారు. వీళ్ళందరూ ఎవరు ఇవ్వకున్నా ఇప్పుడు మీరు చూడండి, ఏ ఇన్స్టాగ్రాము ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ ఎక్కడైనా సరే ఇవే యాడ్స్ వస్తున్నాయి. సెలబ్రిటీస్ కాకపోతే ఇంకొకరు యాడ్ చేస్తారు. అసలు ఆ యాప్లన్నీ తీసేసే ఆలోచన గవర్నమెంట్కి ఎక్కడుంది? వాళ్ళకి చిత్తశుద్ధే లేదు కదా. ఇంకా వందల కోట్ల రూపాయలు అప్పుడు ఏదో నేను చెక్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్ల వెనకాల ఉన్నటువంటి యజమానాలు కాంగ్రెస్కు, బీజేపీకి, మమతా బెనర్జీ పార్టీకి, టీఆర్ఎస్కి, అన్ని పార్టీలకు వందల కొద్ది కోట్లు మనీ వెనకాల నుంచి బాండ్ల రూపంలో ఇచ్చినట్లు తెలుస్తుంది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని ఎట్లా బాన్ చేస్తారు? వీళ్ళు బాన్ చేయరు కదా. వాళ్ళ దగ్గర తప్పు పెట్టుకొని వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్లకు యాడ్స్ ఇచ్చినారని చెప్పి వీళ్ళ మీద కేసులు వేసి వీళ్ళను పరువు తీసేయడం అనేది ఇది భావ్యం కాదు. యాక్చువల్గా అసలు ముద్దాయిలు ప్రభుత్వాలు. ఇక్కడ బీజేపీ ప్రభుత్వానికి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వాలకు కానీ, ఏ ప్రభుత్వాలకు కూడా చిత్తశుద్ధి లేదు. వాళ్ళు మామూలుగా అయితే మీరు ఏదైనా చిన్న తప్పు చేసి ఒక ఛానల్ పెట్టుకొని మీ ఛానల్లో నిమిషాల మీద బ్లాక్ చేసి పడేస్తారు. పాకిస్తాన్ వాళ్ళ ఛానల్ అందరినీ బ్లాక్ చేశారు. వీళ్ళు తలుచుకుంటే, ప్రభుత్వాలు తలుచుకుంటే ఆ యాప్లను బంద్ చేయడము, బ్యాన్ చేయడం అనేది పెద్ద సమస్య కాదు. అసలు ప్రభుత్వాలకు చిత్తశుద్ధే లేదు కదా. వాటితోటి కదా వెనకాల నుంచి కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. వాళ్ళను వదిలేసుకొని వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోకుండా ఇప్పుడు వీళ్ళు ఏదో నిమిత్త మాత్రులు, వీళ్ళు మధ్యలో యాడ్స్కు చేసినారని చెప్పి వీళ్ళకి ఈడీ నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళను ఫోటోలు పేపర్లలో వేసేసి బ్యాన్ చేస్తారు, పరువు తీస్తున్నారు. ఇది ఎక్కడుంది చిత్తశుద్ధి మన ప్రభుత్వాలకు? ఇవంతా డ్రామాలు తప్ప ఏం లేదు. ఇవన్నీ కూడా ఏం ఉండదు. ఈడీలు కూడా ఏం చేస్తాయి? ఏం చేయలేవు. ఎందుకంటే అవి యాప్లు వాళ్ళు ఎప్పుడు ఏ రూపంలో డబ్బులు ఇస్తారో ఎవరికి తెలుసు? అవి ఏమన్నా ఓపెన్గా ఇస్తున్నాయా నీకు? అదంతా ఉత్త ఏదో షో చేయడం కోసం తప్ప ప్రభుత్వాలకి, ఏ ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదనేది నా అభిప్రాయం.